టీమిండియా ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో గెలుపొందిన తర్వాత స్టార్ బ్యాటర్ virat kohli సంచలన వ్యాఖ్యలు చేశాడు. తన రిటైర్మెంట్ పై హింట్ ఇవ్వడంతో పాటు భారత క్రికెట్ భవిష్యత్తు, యువ ఆటగాళ్ల ప్రతిభ గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. మ్యాచ్ అనంతరం Virat Kohli emotional comments. Champion trophy గెలవడం అమేజింగ్ అనుభూతి. గతంలో కొన్ని ఆటల తర్వాత మేము పుంజుకోవాలని నిర్ణయించుకున్నాం. ఇప్పుడు ఈ విజయంతో మేము ప్రపంచానికి మా స్థాయిని చాటుకున్నాం. యువ ఆటగాళ్లతో ఆడడం ఎంతో ఆనందంగా ఉంది. వారు భారత క్రికెట్ భవిష్యత్తును కొత్త స్థాయికి తీసుకెళ్తున్నారు. మా అనుభవాన్ని వారితో పంచుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. కాగా టీమిండియా బలమైనదిగా మారడానికి గల కారణం ఏమిటి అన్న ప్రశ్నకు కోహ్లీ మాటల్లో, మేము ఒత్తిడిలో ఆటను ఆస్వాదిస్తున్నాం. ప్రతి ఆటగాడు తన వంతు బాధ్యతను తీసుకు విజయంలో కీలక పాత్ర వహిస్తున్నాడు. ప్రాక్టీస్ లోను మైదానంలోను జట్టుగా ఉండడం గొప్ప అనుభూతి. అలాగే భారత జట్టు భవిష్యత్తుపై మాట్లాడుతూ, ఒక ఆటగాడు జట్టును వీడేటప్పుడు అది ఉత్తమ స్థాయిలో ఉండాలి. భారత క్రికెట్ కు భవిష్యత్తులో ఎనిమిది నుంచి పది ఏళ్ల పాటు అద్భుతమైన ప్రదర్శన ఇచ్చేలా యువ ఆటగాళ్లు సిద్ధంగా ఉన్నారు. శుభ్మన్ గిల్ అద్భుతంగా రాణిస్తున్నాడు. శ్రేయస్ అయ్యర్ కీలక పరిస్థితుల్లో అసాధారణంగా ఆడుతున్నాడు. కేఎల్ రాహుల్ ఫినిషర్ గా గొప్ప ఫామ్ లో ఉన్నాడు. హార్దిక్ పాండ్యా బ్యాట్ తో అద్భుతం చేస్తున్నాడు అని virat kohli వివరించాడు. ఇక న్యూజిలాండ్ ఆటగాళ్ల ప్రతిభను ప్రశంసిస్తూ virat kohli ఇలా అన్నాడు. ఆ జట్టు పరిమిత అవకాశాలతో గొప్ప ప్రదర్శన ఇస్తుంది. ప్రణాళికలను అద్భుతంగా అమలు చేస్తూ ఫీల్డింగ్ లోనూ అగ్రస్థాయిలో ఉంది. అయితే నా మంచి మిత్రుడు కేన్ విలియమ్సన్ ఓడిపోవడం కొంచెం బాధగా ఉంది. అయినప్పటికీ వారు అద్భుత పోటీ అందిస్తున్నారు అని virat kohli అన్నాడు. కాగా కోహ్లీ రిటైర్మెంట్ పై క్లియర్ గా ఏమీ చెప్పలేదు. అయితే ఒక ఆటగాడు జట్టును వీడేటప్పుడు అది ఉత్తమ స్థాయిలో ఉండాలి అన్న మాటలు అతడి భవిష్యత్తుపై ఊహాగానాలకు కారణమయ్యాయి. ఇది నిజంగా కోహ్లీ రిటైర్మెంట్ కు సంకేతమా, లేక జట్టు భవిష్యత్తుపై అతని ఆత్మవిశ్వాసానికి అద్దం పట్టే మాటలా? ఈ ప్రశ్నలన్నిటికీ కాలమే సమాధానం చెబుతుంది.